అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty. Calcutta వైద్యురాలిపై జరిగిన దారుణ ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతోంది. ఈ ఘోరమైన చర్య ప్రజలను ఉలిక్కిపడేలా చేసింది. ఏమాత్రం కనికరం లేకుండా వైద్యురాలిని పాశవికంగా అత్యాచారం చేసి ఆపై హత్య చేశారు. దీనిపై యావత్ భారతీయులంతా హ్యాష్ ట్యాగ్లతో జస్టిస్ ఫర్ మౌమిత అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇంతే కాకుండా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు నిరసనలో వైద్యులు, నర్సింగ్ స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్, మొత్తం వైద్య సిబ్బంది పాల్గొన్నారు. అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో తాత్కాలిక సేవలను ప్రభుత్వ వైద్యులు నిలిపివేశారు. ఆగస్ట్ ఎనిమిదవ తేదీన కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లోని సెమినార్ హాల్లో ఓ ట్రైనీ డాక్టర్ శవమై కనిపించిన విషయం తెలిసిందే. పోలీసులు ప్రాథమిక దర్యాప్తు చేసి శవ పరీక్ష నిర్వహించిన తర్వాత ఎవరో అత్యాచారం చేసి ఆపై పాశవికంగా హత్య చేసినట్లు ప్రాథమికంగా తేల్చారు. బాధితురాలికి న్యాయం జరగాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని గత పది రోజులుగా దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. అయితే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న కలకత్తా వైద్యురాలి అత్యాచార ఘటనపై రోజురోజుకు అనేక అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఇది పక్కాగా సామూహిక అత్యాచారమని భావిస్తున్నారు. కాగా ఈ వైద్యురాలి మరణంపై ఆమె తండ్రి స్పందిస్తూ తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నా కూతురి హత్యను మొదట్లో ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారని ఆయన అన్నారు. దీనికి అంతటికీ ఆసుపత్రి యాజమాన్యమే కారణమని చెబుతున్నారు. ఇక నా కుమార్తెపై జరిగిన దారుణ విషయంలో ఆమె మరణానికి పరిహారంగా డబ్బును అంగీకరిస్తే అది నా కుమార్తె ఆత్మ క్షోభిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాగైనా ఈ విషయంలో మాకు న్యాయం చేయాల్సిందే అంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ ఘోరమైన చర్యపై దేశవ్యాప్తంగా డాక్టర్లు, నర్సులే కాకుండా ప్రజల నుంచి సైతం నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ దారుణానికి ఒడిగట్టిన నిందితులను కఠినంగా శిక్షించాల్సిందే అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. చాలా మంది సోషల్ మీడియా ద్వారా స్పందిస్తున్నారు. ప్రస్తుతం నిందితుడిగా అనుమానిస్తున్న సంజయ్ రాయ్ పోలీసుల అదుపులో ఉన్నాడు. ఈ కేసులో ఇతరుల ప్రమేయం ఉన్నట్లు రుజువైతే వారిని కూడా అరెస్టు చేస్తామని పోలీసులు వెల్లడించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.